రిపోర్ట్ చేసి ఈరోజు రీవెరిఫికేషన్ చేయడం ఎంతవరకు సబబు అని చెప్పేసి ఈరోజు వచ్చి అధికారులకు కానీ రాజకీయ నాయకులు కానీ ఈరోజు ప్రశ్నిస్తున్నాం. సోదరులారా, దీన్ని గమనించండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వచ్చి దివ్యాంగ సోదరి సోదరులు బయటపడిపోతున్నారు. ఈ రోజు ఆ పింఛన్తో అంత అంత ఈరోజు వచ్చి ఏం చేస్తున్నారంటే అంత అన్నం అయితే కూడు పుడు పుడుతున్నది. అదే పింఛన్ ఈరోజు తీసేస్తే ఎలా బ్రతకాలో ఒక్కసారి ఆలోచించండి. ఏ ఈ రోజు వచ్చి ఏ విధంగా చేస్తున్నారంటే దివ్యాంగ సోదరి సోదరుల కోసం ఈరోజు పింఛన్ చూస్తున్నారు. మంచానికి పరిమితమైనటువంటి దివ్యాంగ సోదరి సోదరులకు ఇళ్ళ దగ్గరికి డాక్టర్లు వచ్చి వెరిఫికేషన్ చేయడం జరిగింది. అందులో వెరిఫికేషన్ చేసిన తర్వాత పదహైదు వేల రూపాయలు పింఛన్ అని చెప్పేసి వాళ్ళకి తీసుకోవడం జరుగుతున్నది. ఆ పదహైదు వేల వాళ్ళ అర్హత ఉండి కూడా ఈరోజు వచ్చి సర్టిఫికెట్లు తొంభై శాతం వంద శాతం ఉంటే కూడా ఈరోజు వచ్చి ఆ శాతాన్ని తగ్గించి ఈరోజు ఏం చేశారంటే అరవై శాతానికి డెబ్బై శాతానికి ఇచ్చేసి మీకు వచ్చి పదహైదు వేల పింఛన్ వచ్చి ఆరు వేల రూపాయలు పెంచడం జరిగింది. ఆరు వేలకు వచ్చే పింఛన్ ఈరోజు వచ్చి నాలుగు వేల రూపాయలు చేయడం జరిగింది. ఆ నాలుగు వేల రూపాయలు వచ్చే పింఛన్ వచ్చి పూర్తి స్థాయిలో రిజెక్టెడ్ అని చెప్పేసి ఈరోజు వచ్చి పింఛన్లు వచ్చి రిజెక్ట్ చేయడం జరిగింది అన్నమాట.